ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, ఆశా వర్కర్లకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఆశా వర్కర్లు మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని అధికారంలోకి వచ్చినాక మరచిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ సాలరీగా పద్దెనిమిది వేలు ఇవ్వాలని, ఈఎస్ఐ, పిఎఫ్ ఇయ్యాలని, ఉద్యోగ భద్రత, హెల్త్ ఇన్సూరెన్స్, యూనిఫామ్ తదితర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్లుతో వెట్టిచాకిరి చేయించుకొని ఆశా వర్కర్లును మాత్రం పట్టించుకోవడంలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆశా వర్కర్లు ఎన్నిసార్లు ధర్నా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం దున్నపోతు మీద వాన పడ్డట్టే చేస్తుందని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా ఆశ వర్కర్ల సమస్యలు పరిష్కరించగలరని, లేదంటే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పోరాటం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి. కార్మికులుగా గుర్తించి కనీస వేతనం అమలు చేయాలి, చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి. ఇరవై వేల ఇరవై వేల ఇచ్చేంత వరకు పోరాడితే పోయేది ఏమీ లేదు, పోరాడితే పోయేది ఏమీ లేదు. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. వీడియో తీస్తున్నారా?
గిరి జిల్లా ఆశా యూనియన్ కార్యదర్శి. మేము గత ఇరవై సంవత్సరాలుగా ఆశా కార్మికులుగా పనిచేస్తున్నాము. ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఫిక్స్డ్ వేతనం కానీ, కనీస వేతనం కానీ, ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాడ్యుటీ ఇలాంటి ఏ సౌకర్యాలు మాకు లేవు. ఇప్పటికీ కూడా పనికి పారితోషికం పేరుతోటి గవర్నమెంట్ ఆశా వర్కర్ని మోసం చేస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఎంతో శ్రమతో మేము ఇరవై సంవత్సరాల లైఫ్ని ఈ ఈ ఉద్యోగంలో పోగొట్టుకున్నాం కాబట్టి మేము పోరాడి ఏదైనా సాధించుకోవాలి. కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్ ఇలాంటివైనా ఇస్తే ఎంతోమంది ఇప్పటికే అప్పుడేమో ఆశా వర్కర్లు చదువుకోకపోయినా పర్వాలేదని తీసుకున్నారు. ఇప్పుడేమో ఆన్లైన్ కొట్టాలి, ల్యాప్టాప్లు వాడాలి, కంప్యూటర్లు వాడాలని చెప్తున్నారు. ఏది ఇవ్వకుండా టూ జీబీ సిమ్ ఇచ్చారు, టూ జీబీ ఫోన్ ఇచ్చారు. అవి ఎప్పుడో ఖరాబ్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు ఆన్లైన్ వర్క్ అంతా ఆశాలే చేయాలని చెప్తున్నారు. అయినప్పటికీ ఇన్ని ఇంత పని భారం పెంచినా కూడా మాకు ఫిక్స్డ్ వేతనం అమలు చేయండి, పని చేయించుకోండి అని మేము చెప్తున్నాం గవర్నమెంట్కి. ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పారు. ఏదైతే మాట ఇచ్చారో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఎప్పుడు ప్రతి నెల ముప్పయో తారీఖు లోపు మాకు వేతనాలు జమ చేయడం జరుగుతుంది. కానీ ఈ నెల కొత్తగా వచ్చిన కమిషనర్ గారు ఆశాలు పనిచేయట్లేదు, ఫిక్స్డ్ వేతనం వస్తుంది కాబట్టి అనే ఒక్క మాటతోటి మమ్మ మాకు ఈ నెల జీతాలు వేయకుండా ఉండడం జరిగింది. కానీ ఇది ఎంత అమానుషమైన మాట అంటే ఆశాలు పని చేయట్లేదు అనే మాట అది బయటకు వచ్చి అధికారికంగా తెలిస్తే మాత్రం ఆశా వర్కర్లు రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం జరుగుతుంది. ఇలాంటి మాటలన్నీ అధికారులు బంద్ చేసుకోవాలి. చేతనైతే ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. మేము చేసే పనికి మీరు ఇచ్చే జీతానికి సంబంధమే లేదు. ఇరవై నా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక హాస్పిటల్ లాగా ఆశ కష్టపడుతుంది. ఊర్లో ఉన్న ఆశా వర్కర్లైనా సిటీలో ఉన్న ఆశా వర్కర్లకి ఇంకా డబ్బలు ఉంది. ఎక్కుడు దిగుడు ఇప్పటికే సగం మోకాళ్ళు అరిగిపోయి మరి మేము మోకాళ్ళ చికిత్స చేయించుకోవడానికి కూడా మా దగ్గర పైసలు లేని పరిస్థితి ఉంది. యూనిఫామ్స్ ఇవ్వరు, యూనిఫామ్లు కట్టుకోవాలంటారు. సర్వే సర్వే పేపర్స్ ఇవ్వరు, సర్వే చేయాలంటారు. ఒక డాక్టర్ గారు వాళ్ళ ఇంట్లో నుంచి మెడిసిన్ తీసుకొచ్చి ఇవ్వట్లేదు కదా. మేము కూడా అంతే, ఏదైనా మాకు పని ఇచ్చినప్పుడు ఆ పనికి సంబంధించిన మెటీరియల్ ఇవ్వాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. అంతకన్నా ముందుగా మేము ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ మాకు గుర్తింపలేదు. కార్మికులుగా గుర్తించి ఫిక్స్డ్ వేతనం ఇవ్వండి, ఈఎస్ఐ పిఎఫ్ గ్రాడ్యుటీ ఇవ్వాలని ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరవాలని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇప్పటికే గ్లోబల్ వారియర్స్ అని చెప్పి ఆశా వర్కర్లకి బిరుదునిచ్చి సత్కరించడం జరిగింది. కరోనాలో ఆశా వర్కర్లు నిస్వార్థంతో కరో కరోనా బయట వేల లక్షలు సంపాదించుకున్నారు, బయట ఉన్న వాళ్ళంతా పనిచేసేవాళ్ళు. కానీ మేము నిస్వార్థంగా ఇదే వేతనాలతో పనిచేసినప్పటికీ కూడా కరోనా ఐదు సంవత్సరాల మూడు సంవత్సరాల కాలంలో కూడా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించకపోవడం, పునాది రాళ్ళు వీళ్ళు అని చెప్తారు, పిల్లర్స్ వీళ్ళు అని చెప్తారు, కానీ పైనున్న రంగుల బిల్డింగులకే అందం ఉంది తప్పితే పునాదులకి లోపలున్న వాటికి ఏమీ అందం లేదని మేము చెప్తున్నాము. మా కడుపు నిండకుండా మా మేము ఏం సేవ చేయగలుగుతాము? వచ్చే పదివేల జీత అరకొర వేతనాలు కూడా టైంకి వేయకుండా మమ్మల్ని డ్యూటీ చేయాలి అంటే ఎట్లా చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏమన్నా అంటే అకౌంట్లో పుణ్యం ఉంటుంది అని చెప్తున్నారు. పుణ్యంతో ఎవరు కిరాణా సామాన్ ఇచ్చేవాళ్ళు లేరు, పుణ్యంతో కనీసం యూనిఫామ్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు. కాబట్టి మాకు పుణ్యం వద్దు, ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని మేము అడుగుతున్నాము. సేవ చేస్తే మీకు మంచి జరుగుతుంది, పుణ్యం వస్తుంది. ఆ మంచులు ఏం మాకు వద్దు. మాకు రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. ఫిక్స్డ్ వేతనం లేని ఎడల ఆశాలు సమ్మెకి దిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని హెచ్చరింపుగా గుర్తించి మాకు ఏ ఇటువంటి ఇది చేసినా చేయకపోయినా ఫిక్స్డ్ వేతనం చేయాలని, ఈఎస్ఐ పిఎఫ్ అందించాలని మేము కోరుకుంటున్నాం ఈ గవర్నమెంట్ని.
అండి ఏం లేదు, మాకు ఫిక్స్డ్ వేతనము పద్దెనిమిది వేలు ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలి, మట్టి ఖర్చులు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. కొంతమంది ఏఎన్ఎంస్ జిఎన్ఎంస్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా వాళ్ళు గుర్తించి వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఖచ్చితంగానైతే మాకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇచ్చి ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం గవర్నమెంట్ని. ఎందుకంటే మేము కూర్చొని ధర్నా చేసే టెంట్ల దగ్గర ప్రతి ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళందరూ వచ్చి మేము ఖచ్చితంగా మీకు ఇస్తాము, పద్దెనిమిది వేల రూపాయలు మీకు ఫిక్స్డ్ ఇస్తాము, స్కూటీలు ఇస్తామని మాకు ఖచ్చితంగా ఇస్తాము అని హామీలు ఇచ్చిర్రు. వాళ్ళు ఖచ్చితంగా హామీలు ఇచ్చారు కాబట్టి మేము ఇంత గట్టిగా పోరాడుతున్నాము. ఎందుకంటే దొంగ మాటలు కాదు, ఇప్పుడున్న గవర్నమెంట్ చాలా దొంగతనంగా పనులు చేపిస్తుంది. ఎందుకంటే మాకు ఎన్సిడి కొట్టమంటుంది, ల్యాబ్లలో వర్కులు చేపిస్తున్నారు, రికార్డ్స్ రాపిస్తున్నారు, ఆ ఎన్డిడి చేపిస్తున్నారు, ఆ బాల బాలల కోసం వాళ్ళ కోసం అని ప్రతి ఒక్క పని మా మీద రుద్దేస్తున్నారు. ఏఎన్ఎంస్ తోటి టార్చర్, మెడికల్ ఆఫీసర్లతో టార్చర్ ఉన్నా కానీ పట్టించుకొని ప్రభుత్వం ఉంది. కనీసము ఆశకు పద్దెనిమిది వేల రూపాయలు మేము ఎందుకు ఇవ్వాలంటే కనీసం మాకు ఒక పూట గడవాలన్నా అందరికీ రెంటెడ్ హౌసెస్ ఉన్నాయి, వాళ్ళకు కనీసం వాళ్ళు బతకాలన్నా బతుకు తెరువు కోసం అసలు ఇప్పటి వరకు ఎట్లాంటి గవర్నమెంట్ కూడా ఈ గవర్నమెంట్ మాకు అసలు ఎట్లాంటిది కానీ మాకు ఇప్పటిదాకా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. అందుకనే మేము దేనికైనా సిద్ధమవుతాము, ఎంత దూరమైనా ఉంటాము. ఆశాలు వర్క్ చేయట్లేదని చెప్తున్నారు, కానీ ఒక్కసారి వచ్చి ఒక్కరోజు మా ఆశాలతో బతికి చూపిస్తే ఏ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏ ఎవరైనా ఒక్కరు వచ్చి మా ఆశాలతో ఒక్కరోజు మా మేము నివసిస్తున్నట్టు నివసిస్తే, మేము తిరిగే వాడలలో తిరిగితే వాళ్ళంతా గొప్ప నాయకులే లేరని మేము భావిస్తాము. ఎందుకంటే ఆశా వర్కర్లు ఎంత ఇప్పటికీ ఎన్ని తిప్పలు పడుతున్నారో, టార్గెట్స్ డెలివరీ టార్గెట్స్ అని ఉంటాయి, ఏఎన్ఎంస్ టార్గెట్స్ చూపిమని చెప్తారు, పిఎన్సీ టార్గెట్స్ ఉంటాయి, మళ్ళీ ఏఎన్సీ టార్గెట్స్ ఉంటాయి. వాళ్ళు కడుపుతోటి కాకపోతే మేము ఎక్కడి నుంచి తెచ్చియాలండి? ఎందుకంటే మాకు టార్గెట్స్ల పేరుతోటి అందరు మమ్మల్ని టార్గెట్ అంటున్నారని మాకు టార్గెట్ కావాలని అట్లా వేధిస్తున్నారు. మాకు ఇచ్చే జీతాలు ఎంత? మా అట్లాంటప్పుడు జీతాలు పెంచాలి కదా. ఎందుకంటే ఒక కూలి పనికి అట్లాంటిది రోజుకు వెయ్యి రూపాయలు వస్తున్నాయి. వాళ్ళతోటి కూడా సిగ్గు చేటుగా లేకున్నా కానీ మేము పని చేస్తున్నాం. ఎందుకంటే మా కర్తవ్యంకి మేము వచ్చినాము, మేము చెయ్యాలి అని ప్రతి ఒక్కరిని మేము ఆదుకోవాలని అందరికీ మా హృదయపూర్వకంగా మేము సేవ చేస్తున్నా కానీ ఇప్పటికీ మా పనిని గుర్తించడం లేదు. ఎందుకు అట్లా చేస్తున్నారు అనేది మేము విశ్లేస్తున్నాము. ఖచ్చితంగా మాకు పద్దెనిమిది వేలు ఇచ్చి ఈఎస్ఐపిఎఫ్ సడన్ గా మాకు యాక్సిడెంట్ అయినా ఏదైనా కనీసం గాంధీకి వెళ్ళి పడ్డా కానీ మాకు చూసే దిక్కు దివానా అనుంటి లేదు. మాకేమన్నాడు, డెలివరీకి వెళ్తే ఒక గది ఉంటుందమ్మా మీకు విశ్రాంతి గది. మేము ఎన్నిసార్లు డెలివరీకి వెళ్ళినా విశ్రాంతి గది కాదు కదా, మాకు కనీసం తాగడానికి మంచినీళ్ళు లేరు. అక్కడ వాళ్ళ దగ్గర మాకు అసలు ఎట్లాంటి సపోర్ట్ లేదు. సో మేము seven into twenty four hours చేస్తున్నా మాకు ఎట్లాంటిది బెనిఫిట్స్ అనేది ఇప్పటిదాకా ఇవ్వలేదు. అందుకనే ఈ గవర్నమెంట్ మాకు పద్దెనిమిది వేలు రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇచ్చి ఈఎస్ఐపిఎఫ్ కల్పించి హయ్యర్ అథారిటీస్ వాళ్ళకి ఇచ్చేంత వరకు మా పోరాటం ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఎప్పుడైనా కానీ మేము గల్లీ నుంచి ఢిల్లీ దాకానైనా మేము వెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ మేము సిద్ధంగా ఉండము. ఆశ ఆశ అంటే ఆశ కాదు, తమాషా కాదు అన్నట్టు మేము నిరూపించుకోవడానికైతే మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వానికి ఎట్లుందంటే దున్నపోతు మీద వాన పడ్డా కానీ ఎట్లా కదలదో, మేము ఎన్ని ధర్నాలు ప్రతిసారి మా జీతాల కోసం ధర్నాలు చేయడము, ఎందుకండి మీ జీతాలు ఎత్తుతలేరా, మా జీతాల కోసం మాకు ధర్నాలు చేయడము ప్రతిసారి ఇదే విధంగా మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు. అందుకని మాకు జీతాలు సకాలంలో ఇస్తే మా పిల్లల భవిష్యత్తుకి మా భవిష్యత్తుకు మంచి పునాది వేయాలని మాకు కూడా ఆశలు ఉంటాయి కదా, ప్రతి ఒక్కరి కోరికలు ఉంటాయి కదా. కనీసం మాకు తిండి కూడా కరెక్ట్ టైంకి లేక ఇప్పుడు పోషణ అభియాన్ అది ఇది అని అందరి కోసం ఆలోచించినప్పుడు మేము బాగుపడితేనే వాళ్ళని బాగు చూసుకుంటాం కదా. అట్లాంటప్పుడు మాకు జీతాలు కరెక్ట్గా ఇచ్చి జీతాలు పెంచి ఇప్పుడు మాకైతే ఖచ్చితంగా పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ ఇచ్చి ఈఎస్ఐ పిఎఫ్ బెనిఫిట్స్ ప్లస్ ఇప్పుడు చాలా మంది సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రిటైర్మెంట్ ఖచ్చితంగా ఇచ్చి మట్టి ఖర్చులు ఇవ్వాలని మేము గవర్నమెంట్కి ఖచ్చితంగా మేము వినతి ఇస్తున్నాం. కానీ మా పోరాటం ఎలా ఉంటుందో ఇప్పుడు మేము ఒకవేళ అందగడితే మా గవర్నమెంట్ మొత్తం దద్దరిల్తుంది. మేము ఇది హెచ్చరిస్తున్నాము గవర్నమెంట్కి, మా ఇది హెచ్చరిక.